కోరహు చనిపోయాడు, కోరహు దృష్టాంతుడిగా మిగిలిపోయాడు, కోరహు దేవునికి అయిష్టుడిగా మిగిలిపోయాడు. దేవుడికి కోపానికి గురైన వ్యక్తిగా కోరహు చరిత్ర చెప్తా ఉంది. కానీ కోరహు కుమారులట దేవుడు కాపాడాడట, కాపాడాడు. కారణం ఏంటి? ఎందుకింత తృష్ణ కలిగి ఉన్నారు? ఎందుకింత ఆశ కలిగి ఉన్నారు? ఆ కుమారులు రాసిన కీర్తన నలభై ఒకటో నలభై రెండవ కీర్తనలో రాయబడిన మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, ఇదిగో దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడతా ఉంది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధిని నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు? జీవాన్నిచ్చిన దేవుడు, ఆయుష్ను అనుగ్రహించినటువంటి దేవుడు, తన తండ్రి తాను నడిచిన మార్గము దేవునికి అయిష్టమైనదాన్ని ఎరిగి, ఇదిగో తన తండ్రి దృష్టాంతముగా మిగిలిపోయిన విషయాన్ని ఎరిగినటువంటి ఆ కుమారుడు అట్టి మార్గము నుండి వైదొలిగి దేవునికి ఇష్టమైన మార్గంలో నడవటానికి ఇష్టపడిన వాడుగా ఉంటూ దేవుని కొరకు తృష్ణ కలిగిన వాడుగా ఉన్నాడట. తండ్రి నడిచిన మార్గము దేవుని కోపానికి గురి అయినటువంటి విషయాన్ని ఎరిగినటువంటి కుమారుడు తన మనసును మార్చుకున్నాడు, తన ఆలోచన మార్చుకున్నాడు, తన క్రమాన్ని మార్చుకున్నాడు. దృష్టాంతంగా కనబడుతున్నటువంటి ఆ కార్యము తన జీవితంలోనూ తన తరములోనూ కనబడకుండా ఉండు నిమిత్తమై ఇప్పుడు దేవుని కొరకు తృష్ణ కొని ఉన్నాడట. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని కొరకు తృష్ణ కొని ఉన్నటువంటి వారు కుమారులను చూస్తా ఉన్నాం. వారికి పేర్లు లేవా? పేర్లు ఉన్నాయి వారికి కూడా. దేవుడు పేర్లు పెట్టాడు, మంచి పేర్లు పెట్టాడు. కానీ తన తండ్రిని పరిచయం చేస్తున్నారు వాళ్ళు. కోర కుమారులని పిలిపించబడటానికి వారు ఇష్టపడుతున్నారు. ఎందుకనంటే నా తండ్రి నడిచిన మార్గము దేవునికి అయిష్టమై ఉన్నదని ఎరిగి, ఇదిగో వీరు దేవుని, వీరు కోర కుమారుల అన్నట్లుగా వారి జీవితాలను మార్చుకుని, పేరుకేమో అక్కడ రాయబడిన మాట కోర కుమారులని రాయబడింది. కానీ ఎందుకు రాశారంటే, ఇదిగో దేవుని మహిమపరచు నిమిత్తమై, ఇదిగో కోరహు ఒకవేళ చెడ్డవాడైతే అయ్యి ఉండొచ్చేమో కానీ వారి కుమారులు దేవునికి ఇష్టలుగా బ్రతికాడు అన్న దానికి గుర్తుగా వారు ఈ కీర్తన రాస్తూ దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. చాలా ఆలోచనలు నీలో నాలో మనలో కనబడచ్చేమో. దేవుని ఆలోచన ఏమిటి? దేవుని చిత్తం ఏంటి? దేవుని స్వచిత్తం ఏంటి?
అన్న ఆలోచన గనక గమనించగలిగితే కోరహ కుమారుల వలె నీవు నేను మనం యోగ్యులంగా ఎంచబడగలుగుతాం. దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టినటువంటి వారమైతే, దేవుని ఆలోచన ప్రక్కన పెట్టిన వారమైతే, మన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ఇష్టపడిన వారమైతే కోరహు వలె దృష్టాంతములుగా మారిపోయేటువంటి పరిస్థితులు మన జీవితాల్లో కూడా కనబడతాయి. వెనకున్నటువంటి తరాలకు నీవు నేను మనం ఏం అందించగలుగుతా ఉన్నాం? దృష్టాంతముగా కనబడుతున్నటువంటి కోరహు స్వభావాన్న నీవు ఆశీర్వాదకరంగా మార్చబడినటువంటి కుమారుల యొక్క తృష్ణ కలిగిన మనస్తత్వం అక్కడ గమనిస్తా ఉన్నప్పుడు దేవుని పట్ల వారికి ఉన్న ప్రేమ కనబడతా ఉంది. అనేక పరిస్థితుల్లోనూ వారు నడుస్తూ ఉన్నారు. కష్టం వచ్చింది, బాధ వచ్చింది, కన్నీరు వచ్చింది, ఇబ్బందులు వచ్చినాయి, తండ్రి చనిపోయాడు, పరిస్థితులన్నీ కూడా తారుమారుగా కనబడినప్పటికీ అనేక మనుషులందరూ వారిని ప్రశ్నించే వారు కూడా వాళ్ళ పక్కనే ఉన్నారు. మూడవ వచనం చదివితే, నీ దేవుడేమైనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నాకు నా కన్నీళ్ళు నాకు అన్నపానములాయెను. చాలండి. ఏమంటారు? నీ దేవుడేమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా. చాలా దైవికమైనటువంటి భక్తి చేస్తా ఉన్నాడు. దేవుని అనుసరించి నడుస్తూ ఉన్నటువంటి కోరహ కుమారుల జీవితంలో కూడా ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. అంత మాత్రము చేత వారు దేవుని పట్ల ఉన్న తృష్ణను వారు విడిచిపెట్టలేదు. దేవుని పట్ల ఉన్న ఆశను వారు విడిచిపెట్టలేదు. దేవుని పట్ల వారికి ఉన్న ప్రేమను వారు విడిచిపెట్టలేదు. అనేకులు అంటున్నారు, నువ్వు తృష్ణ కలిగి ఉన్నావు, నువ్వు ఆశ కలిగి ఉన్నావు, దేవుని ప్రేమించే వ్యక్తిగా ఉన్నావు, నీ తండ్రి నడిచిన మార్గము దేవునికి అయిష్టమైనది అయినప్పటికీ నువ్వు నడిచే మార్గం దేవునికి ఇష్టమే కదా, నీ జీవితంలో కూడా ఎందుకు పరిస్థితులు తారుమారవుతున్నాయి అన్న ఆలోచనకు గుర్తుగా వారు అంటున్నాడు, నీ దేవుడు ఏమాయాడు, నీ దేవుడు ఏమాయను, ఇదిగో నా తండ్రి మార్గం కాదు, నేను నేను దేవునికి ఇష్టమైన మార్గం నడుస్తున్నాను నువ్వు అంటున్నావు కదా, నీ దేవుడు ఏమాయను, ఎక్కడున్నాడు నీ దేవుడు, ఏం చేశాడు నీకు అన్న ప్రశ్నలు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నటువంటి కోర కుమారుల జీవితాల్లో కూడా వినబడుతూ ఉన్నాయి. అయితే వారు చెప్తున్న మాట ఏంటి అని మనం ఆలోచన చేసినప్పుడు ఐదో వచనం చదువుదాం. నా ప్రాణమా, నీవు ఎందుకు కృంగి ఉన్నావు? నాలోని వేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడనియు. అదండి ఏమని గుర్తించాడు? అనేకులు చెప్తా ఉన్నాడు, అనేకులు చెప్తున్నారు, నీ దేవుడు ఏమాయను.
మీ నాన్నకంటే గొప్ప భక్తి చేస్తున్నానని చెప్తున్నావు, కానీ పరిస్థితులు మారలేదే, నీ పరిస్థితులు ఇంకా అలాగే ఉన్నాయే అన్నట్టుగా అన్నట్టుగా వారి మాటలు వినపడుతూ ఉండగా కోరహు కుమారులు ఇస్తున్న సమాధానం ఏంటంటే, ఆయనే నా రక్షణ కర్త. నేను రక్షించబడి ఉన్నాను అంటే, నేను జీవించగలుగుతూ ఉన్నాను అంటే, నేను క్షేమంగా ఉన్నాను అని అంటే కేవలం ఆయన కృప మాత్రమే. ఆయన నన్ను బ్రతికిస్తా ఉన్నాడు, ఆయన నాకు జీవాన్ని ఇస్తా ఉన్నాడు. నాసికా రంధ్రంలో జీవాయువును ఊదినటువంటి దేవుడు ఆయన తన ప్రాణమును నాకు అనుగ్రహించి నేను చలించగలిగే కృపను ఆయన ఇచ్చాడు. ఆయన రక్షణకర్త అయి ఉన్నాడు. ఈరోజు నేను సజీవునిగా ఉన్నానంటే కేవలం ఆయన కృపే. నేడు నా తండ్రితోటి నన్ను ఎప్పుడో కాలగర్భంలో కనుమరుగు చేయాల్సినటువంటి కుటుంబంలో నుండి, వాస్తవంగా తండ్రి చేసిన పాపాలు ఎక్కడుంటాయి? బిడ్డల మీదకి దోషాలుగా మారతాయని చెప్పింది ఆ దేవుడే కదా. మరి ఈ రోజున కోరహు చేసిన తప్పుకు ఆ బిడ్డలు శిక్ష అనుభవించకుండా క్షేమంగా సజీవ లెక్కల్లో నిలబడి ఉండడానికి గల కారణం ఆ బిడ్డలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదిగో నీ దేవుడు ఏమైనా చెప్పని మీరు అంటున్నారేమో, ఆయన ఏదో చేయాల్సిన పని లేదు, ఆయన రక్షణకర్త. ఈరోజు సజీవునిగా ఉండటానికి కారణం ఆయనే కదా, నన్ను కాపాడిన వాడు ఆయనే కదా, నన్ను బ్రతికించిన వాడు ఆయనే కదా, నా జీవానికి కారకుడు ఆయనే కదా. ఆ రోజు కనుక నా తండ్రి మీద ఉన్న కోపాన్ని నా మీద కూడా చూపించుంటే నేను ఎప్పుడూ కనుమరుగైపోయి ఉండేవాడిని. దేవుడు ఆ స్థితి నాకు అనుగ్రహించలేదు. నన్ను నన్నుగా చూశాడు గనక, ఆయన కటాక్షం నాకు అనుగ్రహించాడు గనక, ఆయన ప్రేమను నాకు అనుగ్రహించాడు గనక, ఆయన నా పట్ల తన కృపను అనుగ్రహించాడు గనక ఈరోజు నేను బ్రతికి ఉండుటకు కారకుడు ఆయనే. కనుక నా ప్రాణమా నువ్వెందుకు తొందరపడుతున్నావు? అనేకులు అనేక రకాల మాటలు వినబడతా ఉంటాయి, కానీ నువ్వు తొందరపడద్దు. ఎందుకంటే ఆయన నా రక్షణకర్త అయి ఉన్నాడు అని అంటున్నాడండి. ప్రత్యేకపరచుకున్న దేవునికి తగినట్టుగా ఆశ ఆసక్తి కలిగినటువంటి కుమారునిగా కోర కుమారుల యొక్క ప్రేమను మనం అక్కడ చూడగలుగుతా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఎనిమిదవ వచనం చదువుదాం. అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగునాజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. ఇక్కడ ఒక మాట అంటున్నాడు. ఇందాకేమంటాడు? నా రక్షణకర్త అన్న కోర కుమారులు ఇక్కడ అంటాడు, ఆయన నా జీవన దాత.
జీవన దాత. దాత అంటే ఎవరు? ఇచ్చే వ్యక్తి. అంటే జీవాన్ని ఇచ్చే వ్యక్తి. ఎలా గుర్తించాడు? ఆయన నా జీవనదాత, ఆయన నాకు జీవాన్ని ఇచ్చిన దేవుడు అయి ఉన్నాడు, ఆయన నాకు ప్రాణ భిక్ష పెట్టిన వాడై ఉన్నాడు. కనుక కీర్తనకారుడు ఎరిగిన సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. నా రక్షణకర్త ఆయనే, నా జీవన దాత కూడా ఆయన. నేను ఈ రోజు నిలబడి ఉన్నటువంటి ఈ స్థితికి కారకుడు ఆయనే. కనుక ఆ భక్తుడు అంటాడు, నీ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుందయ్యా. ఇది తనకున్న తృష్ణ, ఇది తనకున్న ఆశ. పరిస్థితులన్నిటిలో నుంచి తప్పించి నడిపించి లేవదీసిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కొరకు తృష్ణ కూడా ఉన్నాడట. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు ఆయనతో ఉన్న సంబంధం ఎలాంటిది? నీకు ఆయనతో ఉన్నటువంటి బాంధవ్యం ఎలాంటిది? భక్తుడు అంటాడు, నా రక్షణకర్త అని అంటున్నాడు, నా జీవన దాత అని అంటా ఉన్నాడు. మరి నువ్వేమనగలుగుతా ఉన్నావు? దేవుడు నీకు అనుగ్రహించినటువంటి క్వాలిటీస్ నువ్వు కనుక జ్ఞాపకం చేసుకోగలిగితే, నీకు ఇచ్చిన అర్హతలను, నీకు ఇచ్చిన ఆధిక్యతలను, నీకు ఇచ్చిన అవకాశములను నువ్వు జ్ఞాపకం చేసుకోగలిగితే ఆయనకి ఏమిచ్చినా కూడా మనం ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేము. మనకంటే మనకంటే గొప్పవారై మన పూర్వీకులు మనము బ్రతికింపబడుతున్న వారం కాదు, కానీ కేవలం ఆయన కృప మాత్రమే మనలను కాపాడుతూ ఉంది. ఆయన ఇచ్చినటువంటి అవకాశము ఆయన నామానికి మహిమకరంగా జీవించాల్సిన వారమై ఉన్నాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించిన గాక.